Welcome to Aruna Madhari channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అయితే నేను బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. విడివిడిగా ఏ బెండకాయ కా బెండకాయ రావాలంటే ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆయిల్ అయితే పోసుకోవాలి. సో ఆయిల్ కూడా కొద్దిగా హీట్ ఎక్కాలి, తెలుసు కదా మనకి. అందులో మనము జీలకర్ర, ఆవాలు, ఇంకా మినప్పప్పు, శనగపప్పు అంటే తాలింపు దినుసులు అన్నీ కూడా అందులో వేసేసుకున్న తర్వాత 3 ఎండుమిరపకాయలు సగం సగంగా తుంచి వేసుకోవాలి. అలాగే కచ్చబక్క దంచిన వెల్లుల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు పొడుగ్గా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. సో ఇందులో మెయిన్ ఏంటంటే ఎండుమిరపకాయలు ఇంకా వెల్లుల్లిపాయలు అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఏ కర్రీకైనా సరే మంచి టేస్ట్ రావాలన్నా, మంచి ఫ్లేవర్ రావాలన్నా, మనం ఒక ముద్ద ఎక్స్ట్రా తినాలన్నా మంచి టేస్ట్ తోటి ఫ్లేవర్ తోటే తింటాం కదా. సో ఎల్లుల్లిపాయలు వేస్తే మాత్రం భలే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట కర్రీకి. అది కచ్చాపక్క దంచిన ఫ్రెష్ ఎల్లుల్లిపాయలు అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా వచ్చేసి ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకున్నాను. అందులోనే కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని మంచిగా దగ్గరికి కలిపేసుకుందాము. సో నీట్గా కలిపేసుకున్నాం కదా. మనం ప్రతిసారి ఉప్పు వేసుకుంటాం కదా ఆనియన్ వేగాలని, నేనైతే ఉప్పు వేసుకోవట్లేదు ఇప్పుడు. ఇంకా వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని కొంతమంది అయితే ఎప్పటికప్పుడు కట్ చేసుకోకుండా ఒకరోజు ముందే కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటారు. అలా పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా కట్ చేసుకుంటేనే మనకి బెండకాయలో ఉన్న టేస్ట్, దాని మంచి టేస్ట్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. అది ఒకరోజు ముందే కట్ చేసుకున్నాం అనుకోండి, దాని టేస్ట్ ఏం తెలుస్తుంది చెప్పండి. అందులో ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు చాలామంది. ఫ్రిడ్జ్లో పెడితే అసలు మనకి టేస్టే తెలీదు. సో అంతా దాని టేస్ట్ అంతా ఎగిరిపోతుంది, ఇంకా దాని ఫ్రెష్నెస్ మొత్తం పోతుంది కదా. సో ఇలా ఎప్పటికప్పుడు కట్ చేసుకుని చేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా బెండకాయ అడగంటకుండా ఉల్లిపాయలు, బెండకాయ, ఆయిల్ అంతా కలిసేలాగా నీట్గా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, కొద్దిసేపు మూత పెట్టుకున్నామో లేదో ఆ పైన వచ్చే ఆవిరికి ఆ తేమకే ఉడికిపోయినాయి అనమాట బెండకాయలు అనేది. ఇంకా చూస్తున్నారు కదా ఎంత జిగురు జిగురు వస్తుందో బెండకాయలో. మనకి ఇంత జిగురు ఉందంటే అవి ఫ్రెష్ బెండకాయలే కదా, అందుకని ఇంత జిగురు వస్తుందన్నమాట. అంటే నిన్నే తీసుకుని వచ్చామన్నమాట ఫ్రెష్గా, అంటే రైతులు అమ్మారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము. చూస్తున్నారు కదా ఎంత జిగురుందో. సో ఇలా జిగురుండే బెండకాయలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. జిగురు వస్తేనే టేస్టీగా ఉంటాయి. ఈ జిగురంతా పోయేంత వరకు మనము కొద్దిగా సిమ్లో పెట్టుకుని ఇంకా కొద్దిసేపు స్టవ్ పైనే ఉంచేసుకుందాం.
పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా బెండకాయ అనేది బాగా అలవాటు చేయాలి. బెండకాయ హెల్త్కి చాలా మంచిది. ఇంకా ప్రతి ఒక్క వెజిటేబుల్ కూడా మంచిదే అనుకోండి. కాకపోతే బెండకాయ చాలామంది తినరు పిల్లలు. కొంతమంది పిల్లలు లేదు ఫ్రై అయితేనే తింటాను అని అంటారు కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేస్తే కనుక అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో కారం కూడా మంచిగా బెండకాయ మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కారం వచ్చేసి నేను 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుని చూపిస్తున్నాను, కానీ 1.5 టేబుల్ స్పూనే అది. అది బాగా కలిసేంత వరకు మనం అన్నిటికీ అన్ని బెండకాయలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మా పిల్లలకైతే అస్సలు బెండకాయలు అంటే ఇష్టం ఉండేది కాదు. సో తర్వాత తర్వాత వీక్లీ వన్స్ అన్నా పెట్టేదాన్ని. ఇప్పుడు వీక్లీ 2 టైమ్స్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బాగా తింటారు. అప్పుడు వీక్లీ వన్స్ అలవాటు చేస్తూ ఉండేదాన్ని అనమాట. వద్దు నాకొద్దు, నాకు ఇష్టం లేదు ఈ బెండకాయ బాబోయ్ అనేవాళ్ళు. సో ఇప్పుడు అలా ఏం లేదు, మంచిగా తినేస్తారనమాట. చూస్తున్నారు కదా, కారం అయితే అన్ని బెండకాయలకి పట్టింది, మగ్గిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో నేను ఉప్పేస్తున్నాను. మనం ఫస్టే ఉప్పేస్తుంటే కనుక బెండకాయలంతా జిగురు జిగురుగా మనకి కనిపించేది. ఇప్పుడు చూడండి జిగురు లేదు, ఎందుకంటే ఉప్పేస్తే ఇంకెక్కువగా బంక బంక జిగురు జిగురు అయిపోయేది. ఉప్పు వేయలేదు కాబట్టి ఆ జిగురు అనేది మొత్తము ఎగిరిపోయింది. ఎగిరిపోయిన తర్వాత మనం లాస్ట్లో వేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఏ బెండకాయకి ఆ బెండకాయ ఉంది. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము. ఇంకా కొద్దిగా దగ్గరికి మగ్గేంత వరకు కూడా వెయిట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఏ బెండకాయకి ఆ బెండకాయ ఉంది. ఇలా ఉండాలి కర్రీ చేస్తే. సో ఒకవేళ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ ఇంకో వీడియో పెట్టినప్పుడు చూడడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, టేస్ట్ అయితే వెల్లుల్లిపాయల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.